హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Sudha kitchen and Rangoli. ఈరోజు మనం barbati fry చేసుకోబోతున్నాము. చాలా ఈజీగా చేసుకుంటాం, చూడండి రండి. బర్బటీని క్లీన్ చేసి ముక్కలుగా కోసి పెట్టుకోవాలండి. ఇలాగా barbati fry చేసే విధానం చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి కళాయి వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి సరిపడినంత. ఆయిల్ వేడెక్కాక మినపప్పు, కొద్ది శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలండి పోపులన్నిటినీ. పోపులన్నీ వేగాయి కదండి, ఎండుమిర్చి వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకోవాలండి. పోపు వేగింది కదా పోపు వేగింది కదండి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలండి. బాగా వేయించుకుందామండి. చాలా ఈజీగా అయిపోతుందండి, ఒకసారి ట్రై చేయండి. వేగింది కదండి పోపు. ఇప్పుడు barbati ముక్కలు వేసుకుందామండి. బాగా కలుపుకోవాలండి. నాలుగు వైపులా నాలుగు వైపులా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి సరిపడినంత. సరిపడినంత పసుపు వేసుకోవాలి. బాగా కలపాలండి. నాలుగు వైపులా బాగా కలపాలండి. సరిపడినంత కారం వేసుకోవాలండి. కారం వేసుకునేక బాగా కలుపుకోవాలండి నాలుగు వైపులా. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా. ఇప్పుడు కొంతసేపు ఉడికించుకుందామండి. మూత పెట్టుకుందామండి. ఉడికింది కదండి, ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడండి అర గ్లాసు నీళ్ళు వేసుకుందామండి. ఎందుకంటే barbati ముక్కలు ఉడకాలి కదండి. వేసి బాగా కలుపుకోవాలండి అన్నీని నాలుగు వైపులా. barbati ఉడికింది కదండి, సరిపడినంత డ్రై కొబ్బరి కూర వేసుకుందామండి. వేసి బాగా కలుపుకోవాలండి. డ్రై కొబ్బరి కూరని మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ధనియాల పొడి సరిపడినంత వేసుకోవాలండి. వేసి కల కలపాలండి. చాలా బాగుంటుందండి, రుచికరంగా ఉంటుంది. ఇలా ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు అందరూ. చివరిలో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. కొత్తిమీర వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలండి మొత్తం కూర అంతటిని. ఇప్పుడు రుచికరమైన barbati fry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కూర అంతా వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చింది barbati fry. అందరూ ట్రై చేయండి, తినండి. డ్రై కొబ్బరికూర వేసుకున్నాం కదండి, లేకపోయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి కూర అంతా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye, మళ్ళీ కలుద్దాం.